అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా మనమైతే మనం చదువుకున్న కాలేజీకి వెళ్ళామండి. చిన్న పని ఉండి అయితే బస్సులు అయితే వరుసను పెట్టారు. దగ్గర దగ్గర నలభై బస్సులు దాకా ఉంటాయండి. అదే మీ అందరికీ తెలుసు కదండి, సెయింట్ ఆన్స్ కాలేజీ. చిన్న పని ఉండి వెళ్ళానండి. చూస్తున్నారు కదా, బస్సులు కనపడుతున్నాయి కదా, ఎన్ని బస్సులు ఉన్నాయో. చాలా సంతోషంగా ఉందండి చాలా రోజుల తర్వాత కాలేజీకి వెళ్ళినందుకు. అలాగే మనకైతే చిన్న ఫంక్షన్ కూడా ఒకటి జరిగిందండి. మన నాటకంలో మన క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ వేసాడు కదా, టైగర్ అన్న, ఆయన బర్త్డే అనమాట. దగ్గరే కదా బీచ్, బీచ్ దగ్గరే పెట్టేశాడండి. కర కటారిపాలెం బీచ్ దగ్గర పెట్టేశాడు పార్టీ. అందరూ మా టీం అంతా సరదాగా వెళ్ళాము. ఇదిగోండి దించుతున్నాం, ఆటోలో వెళ్ళాము. మొత్తం చికెన్ కర్రీ, బిర్యానీ, ఇంకా గోంగూర అన్నీ తీసుకున్నామండి. థమ్సప్లు, సోడాలు, వాటరు. చూడండి మా టీం అంతా కలిసి వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. అంటే బీచ్ దగ్గర పార్టీ అంటే బాగుండేది కదండి, అందుకే అక్కడ ప్లాన్ చేసామన్నమాట. చూడండి సాయంత్రం దగ్గర దగ్గర ఐదు అయిందంటే టైం. ఐదింటికి తినటం ఏంది అనుకుంటున్నారా? ఐదింటికి తినటం అంటే కాసేపు మాటలు చెప్పుకొని చీకటి పడ్డాక తింటామని అనుకున్నామండి. కాకపోతే ఆకలేసిందండి. ఎందుకంటే ఆ బీచ్ని చూడంగానే ఆనందంలో ఆకలి ఎక్కువైందనమాట. ఒకసారి చూడండి కటారిపాలెం బీచ్ ఎంత బాగుందో, చాలా బాగుండిద్దండి. చాలా నీట్గా ఉంచుతారు ఇక్కడ మత్స్యకారులు కూడా బీచ్ చూడటానికి. మా టీం అంతా వెళ్తున్నాం. ఇక గోపి ఉన్నాడు, అలాగే డాన్స్ మాస్టర్ సీన్ అన్న ఉన్నాడు, నేను కూడా కనపడుతున్నాను కదండి. చూడండి వెదర్ ఎంత బాగుందో. వెనకాల వెంకట్రావు వెళ్తున్నాడు. మనం ఇక్కడ గమనిస్తే చూస్తే అసలు బీచ్ చాలా పీస్ఫుల్గాను చాలా ప్రశాంతంగా ఉంది. వెనకాల వల ఉంది, పడతానని భయం వేసి అంతవాటికే తీయటం జరిగిందనమాట. మనం ఇక్కడ చూస్తే పడవలు, ఎవరి కాళ్ళు సొంత పడవలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరికి పడవలు ఉంటాయండి ఇక్కడ. చాలా బాగుండిద్ది ప్లేస్ కూడా చూడటానికి.
ఇదైతే ప్లేస్ సెట్ చేసాం పడవలో.
చూడండి సాయంత్రం పూట వ్యూ అవుట్ అయితే కొంచెం జనాలు కూడా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు బీచ్లో. కటారిపాలెం బీచ్కి కూడా వస్తారు, బాగా వస్తారు జనాలు మునగటానికి. ఈరోజు కొంచెం చాలా పీస్ఫుల్గా ఉందండి. ఈరోజు హాలిడే స్పాట్ ఏం కాదు కదా, అందుకనే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే పడవలో సెట్టింగ్ చేస్తున్నాం ఇప్పుడు వచ్చేసి. ఒకసారి చూడండి పడవలో ప్రశాంతంగా పట్ట సెట్ చేశారు.
మనమైతే పడవలో సెట్టింగ్ చేసాము.
మనం ఏం చేయట్లేదండి, ఓన్లీ వీడియో తీస్తున్నాం అంతే.
చక్కగా ప పట్టేసాము.
వాళ్ళైతే పనులు చేస్తున్నారు కానీ మనం ఏం మోయట్లేదు, పని చేయట్లేదు. చూడండి ఇక్కడ పడవలో ఎంత బాగుందో కదా వాతావరణం. చూస్తే మీకు కూడా రావాలనిపిస్తుంది కదా. ఎవరైనా రాకపోతే మళ్ళీ ఒకసారి వచ్చి వెళ్ళండి. ఇక్కడ వల అడ్డు వచ్చేస్తుంది, అందరూ కూర్చోవడానికి కుదరట్లేదని వల కూడా దించేస్తున్నారు అనమాట. పోలయ్య గారు, అలాగే వెంకటరావు అన్న, సీనన్న, పవను వీళ్ళంతా చాలా కష్టపడుతున్నారు. చూడండి మొత్తానికైతే పట్ట సెట్ చేస్తున్నారు. మేము దగ్గర దగ్గర ఏడెనిమిది మంది ఉన్నాము అందరం కూర్చోవడానికి. అగో అక్కడ కూర్చున్నాడు కదా, ఆయిందే బర్త్డే ఈరోజు. ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి రమేష్ అన్న.
మొత్తం అయితే సెట్టింగ్ చేసేసారండి. ఇంకా నన్ను కూడా రమ్మంటున్నారు, కూర్చున్నాను నేను కూడా కెమెరా వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేసి అయితే మాట్లాడుకోవటం స్టార్ట్ చేసేస్తున్నాం అండి. ఇదిగో ఆ అన్నదే బర్త్డే, చెబుతున్నాను కదా ఏళ్ళు చూపించి, ఆ అన్నదే అనమాట birthday. Happy birthday to you అన్న. ఇదిగోండి మొత్తం సెట్ చేసాం. వాటర్ can కూడా తెచ్చుకున్నాం, కూలింగ్ వాటర్ కూడా. ఈ బీచ్కి కూలింగ్ వాటర్కి ఖచ్చితంగా అందరికైతే నెమ్ములు చేస్తాయి, నెమ్ములు చేసినవి కూడా. చూడండి బీచ్ ఎంత బాగుందని చూపిస్తున్నాను. ఇలాంటి పీస్ఫుల్గా ఇలా ఎంజాయ్ చేయాలండి లైఫ్లో, బాగుండిద్ది. అన్న అయితే బర్త్డే ఫొటోస్లో బాగా కనపడాలని తలకాయ కూడా దూకుంటున్నాడు. ఓకే కదా, ఇంకా మరి స్టార్ట్ చేద్దామా మనం? అయితే మాటలు చెప్పుకోవడం అయిపోయింది. దగ్గర దగ్గర ఆరు అయిందండి. జనరల్గా మేము ఎనిమిదింటికి తొమ్మిదింటికి తింటాం, కానీ ఇప్పుడు ముందుగానే ఆకలి వేసేసింది, ఎందుకంటే మాటలు చెప్పుకున్నాం బాగా. అన్న అయితే తిని ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాడు, చల్లగాలి వస్తుందని చెప్పాడు, అందుకే రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా వెంకట్రావు అన్న కూడా వలల మీద పడుకున్నాడు హ్యాపీగా. ఇలా ఉంటే అందరం కలిసి ఏమన్నా ఫంక్షన్లు చేసుకుంటుంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఎప్పుడన్నా చేసుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అది ఈ బీచ్ ఒడ్డున చాలా చాలా బాగుంది. కర్రీ బాగుంది, బిర్యానీ బాగుంది, అన్నీ చాలా బాగున్నాయి అనమాట. సూపర్గా ఉన్నాయి. చూడండి ప్రశాంతంగా తింటున్నాం మంచి వెదర్లో. అయితే నైట్ అయిపోయిందండి. నైట్ అయితే ఏడున్నర అట్లా అయింది. కేక్ తెప్పించాము, దగ్గర దగ్గర ఎనిమిది అయింది. చూడండి అందరం కలిసి కేక్ కట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం అనమాట. అన్న కూడా రెడీగా ఉన్నాడు కట్ చేయడానికి. అన్న అయితే ఫుల్ నిద్రపోయాడు అనమాట, హ్యాపీగా నిద్రపోయారు తినేసి. ఇగో చూడండి కేక్. ఫైనల్గా అయితే మన సింహాల వేట నాటకం టీం తరపున ఈరోజు టైగర్ సుందర్రాజు అన్నకి, జెట్లీ గారికి ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరం మళ్ళీ టీం అంతా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అది వేటపాలెం కటారిపాలెం బీచ్లో. ఈ మధ్య గ్యాప్లో మీరు గమనిస్తే నేనైతే బ్లాస్ట్ చేశాను, అది గాలికి ఎటో వెళ్ళిపోయింది. అందరూ అయితే ప్రశాంతంగా కేక్ తింటున్నారనమాట. నైట్ వ్యూలో బీచ్ దగ్గర చాలా బాగుంది. అది అందరి టీం తోటి కలిసి ఇలా కేక్ కట్ చేసుకొని ఇలా పార్టీ చేసుకొని ఉండటం చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా బీచ్ దగ్గర నైట్ కేక్ కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నారా? సెలబ్రేట్ చేసుకుంటే ఒక లైక్ కానీ కామెంట్ కానీ పెట్టండి, నాకు అర్థమైద్ది అనమాట. చూసారా ఎంత ఎంజాయ్ఫుల్గా ఉన్నామో. మనకేం అవసరం లేదండి, ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్లే చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు గుర్తు రావటానికి. That's why ఎప్పుడు, ఎందుకంటే ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తూ ఉండాలి, అది సరదాగా ఉండాలి. చూసారు కదా, సరదాగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం. అన్నకి ఇప్పటికే కేక్ చాలా పెట్టామన్నమాట. చూద్దాం రండి ఒకసారి బీచ్ దగ్గరికి వెళ్ళి. బీచ్ చూడండి ఎంత నిర్మానుషంగా ఉందో, చాలా బాగుండిద్ది అనమాట. భలే పీస్ఫుల్గా ఉండిద్ది నైట్ పూట బీచ్ దగ్గరికి వెళ్ళామంటే. చూస్తున్నారు కదా, నాకు ఇక లైట్ పెద్దగా లేదు కాబట్టి సరిగ్గా కనపట్టలేదు. అవి చూడండి బీచ్ చూసారా, బీచ్ దగ్గరికి లైట్లు వేసారు కానీ బీచ్ దగ్గర వేయలేవు, ఎందుకంటే అలలు వచ్చేస్తాయి కదా, తడిసిపోద్ది. అందుకని ఇది మొత్తానికి అయితే మా టీము. కాకపోతే ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, నెక్స్ట్ టైం చూద్దాం అనమాట. ఈ వీడియోని ఇంతసేపు చూసినందుకు చాలా thanks అండి. Thanks for your always support.